గురుగారు నమస్తే, మీ పేరండి?
యుగంధరండి.
ఏం చేస్తారు?
వ్యవసాయమేనండి.
వ్యవసాయం. ఏంటి అసలు ఎలా ఉంది వ్యవసాయం? ఎలా ఉంది?
వ్యవసాయం బాగుందండి.
బాగుంది.
బాగుంది.
మరేంటి రోజున చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధానంగా, ఎన్డీఏ కుటుంబం చెప్పిన విధానంగా రైతులకి ఆదుకునే విధంగా 7,000 ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం 2,000, కూటమి ప్రభుత్వం 5,000, అంటే మొత్తం 20,000 ఇస్తా అని చెప్పారు. 5,000 పడుతుంది, మొత్తం 7,000 పడినాయి. అసలు ఏంటి మీరు నిజంగా మీకు పండియా?
పని అండి, పని అకౌంట్లో పడి పని. 20,000 ఇచ్చేది 3 ట్రిప్పులకి ఇస్తారు 20,000. ఒక ట్రిప్ పడిందండి, నేను ఇంకా 2 ట్రిప్పులుగా పడతాయి ఎకరానికి.
ఏంటి అసలు ఇప్పుడు పంట స్టార్టింగ్లో డబ్బులు పడినాయి, అసలు మీకు ఏ విధంగా ఉపయోగపడతాయి అవి?
అవును. ఇప్పుడు నాటేసుకోవటానికి కానీ మళ్ళు వేసుకోవటానికి కానీ చాలా ఉపయోగం అండి. ఈ టైంలోనే రైతుకి డబ్బులు ఉండవండి, చాలా ఉపయోగం, చాలా ఉపయోగపడుతుంది, చాలా బాగుంది. వర్షాలు పడుతున్నాయి, నీళ్ళు కూడా పుష్కలంగా ఉన్నాయి.
అంటే ఈ ప్రభుత్వం కంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఉన్న హయాంలో రైతులకు బాగుంది, రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అసలు నిజంగా వాస్తవ పరిస్థితి ఏంటి అప్పుడు?
రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశారు కానీ అప్పుడు వడ్డు రేటు 1600 ఉంది, ఈ గవర్నమెంట్ వచ్చినా 1700 ఉంది, మరి ఇంకా ఎక్కువే ఉంది.
మేడం.
అప్పుడు అనావృష్టి వచ్చి చాలా లాస్ పోయింది కదండి. అసలు మనకి రైతుకు దిగుబడి తక్కువ వచ్చింది. ఇప్పుడు దిగుబడి ఎక్కువ వస్తుంది ఈ సంవత్సరం చూడండి. ఇంతవరకు 20 బత్తాలండి, అసలు అపురం అవ్వాలి, అసలు చాలా ఇదిగా ఉంది. ఈ సంవత్సరం చూడండి వాతావరణం అలిగించింది, ఎకరానికి 10 బత్తాలు అపరాలు అవుతాయి, దిగుబడి కూడా 40 బస్తాలు అవుతాయి. చూడండి
మరేంటి గత 5 ఏళ్ళ పాలన చూశారు, 14 నెలల పరిపాలన, ఈ పరిపాలన చూసారు ఎన్డీఏ కూటమిది. అసలు ఏ ప్రభుత్వం నచ్చింది మీకు?
గత 5 ఏళ్ల పరిపాలన చూస్తే అంతా విధ్వంసం అండి. మనిషి బయటికి రోడ్డు అమ్మడి తిరగటానికి చాలా ఇబ్బంది పడ్డాడు. రోడ్డు అమ్మడి తిరగటానికి చాలా ఇబ్బంది పడ్డాడు, భయపడ్డాడు, ఏదన్నా అడగాలంటే భయపడ్డాడు. ఇప్పుడు స్వతంత్రం వచ్చినట్టు ఆ ధైర్యంగా తిరుగుతున్నాడు రోడ్లమ్మటి ధైర్యంగా రోడ్లు వేయటం కానీ, ఒక అవనిగడ్డ నుంచి కోడూరు వెళ్ళే రోడ్డు అది చాలా అధ్వానంగా ఉంది.
రోడ్లు
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చూడండి చాలా కళ్ళు మూసుకెళ్ళిపోవాల్సి వస్తుంది, అంత నీట్గా ఉంది.
అన్న అసలు ఈ ప్రభుత్వం కంటే సామాన్య పరిస్థితి గత ప్రభుత్వంలో బాగుందని చెప్పి జగన్ అంటున్నాడు. అసలు నిజంగా ప్రజలు మళ్ళీ నన్ను కోరుకుంటున్నారు ఈ పరిపాలన నచ్చగా అంటున్నారు కదా.
అవునండి, అవునండి, నిజమేనండి. ఎందుకంటే జగన్ బాగుంటుందండి. ఎందుకంటే స్కూళ్ళు తాగడ పెట్టాడు, కోర్టులు తాగడ పెట్టాడు, రెవెన్యూ డిపార్ట్మెంట్ మండల ఆఫీసులు తాకట్టు పెట్టాడు, ఇక అన్నీ తాకట్టు పెట్టేసి రైతుల మీద పడ్డాడండి. ఈ ట్రిప్ వస్తే రైతుల పొలాలు కూడా ఆయన పేర వెళ్ళిపోయి ఆయన తాకట్టు పెట్టుకోవటానికి ఉన్నాడు, అది పోయిందని బాధపడుతున్నాడు. అంతేగాని రైతు పక్షంగా, ప్రజల పేద పక్షంగా ఈ ప్రభుత్వం బాగుంటుందండి, ఎప్పటికీ బాగుంటుంది.
అంటే గతంలో అసలు మన పాస్ పుస్తకాల మీద కానీ, ఇంటి పట్టాదారు పుస్తకాల మీద కానీ అసలు ఎవరి ఫొటోస్ ఉండేవి కాదు.
ఉండే కాదు.
గత ప్రభుత్వం వచ్చాక అసలు జగన్మోహన్ రెడ్డి ఫొటోస్ వేసుకున్నాడు.
అవును అవును, అది ఇప్పుడైతే ఇప్పుడు అన్నీ తాకట్టు పెట్టాడు, ఈ కూడా తాకట్టు పెట్టాడు, నాది భూమి అని పెట్టాడు.
అసలు ఏంటి దాని గురించి ఏం చెప్తారు మరి?
ఆయన ఫోటో వేసుకుని మొత్తం రాజుల పాలన, నియంత పాలన. ఇదివరకు రాజుల కింద ఉండేది, సామంతుల కింద కూలోళ్ళుగా వెళ్ళేవాళ్ళం. ఆ టైపులో చేయాలని చూశాడండి, అది కుదరపోయేటప్పుడు బాధపడుతున్నాడు.
కుదరలా.
ఆయన బాగానే ఉంటుందండి దోసుకోవటం, ఎలా దోసుకోవాలనే తెలియగలడు, ఎలా తొక్కించాలని తెలియగలడు.
ఆ! ఆ!
ఓ ఏమన్నా తొక్కించడమేగా, మామిడికాయలు తొక్కిచ్చాడు, పంటను తొక్కిచ్చాడు, పరదాలు కట్టుకుని వెళ్ళాడు.
హ్మ్. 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 హ్మ్.
అధికారులు ఉండి పరదాలు కట్టుకుని ఇప్పుడు రైతులు పంట వరదలు వచ్చినప్పుడు ఇదే మునిగిపోయినప్పుడు ఆ రైతు పొలాల్లోకి వెళ్ళటానికి ఆ రైతు చేలలో టేజీ కట్టి పరదాలు కట్టి టేజీ కట్టి వెళ్ళాడు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అసలు ఏంటో టేజీ కట్టి ఎక్కడం ఏంటి, పొలాల్లో టేజీ కట్టి ఎక్కడం ఏంటి అర్థం కావట్లే మాకు.
హ్మ్.
అది బాగుంటుంది ఆయనకి, టేజీ కట్టేవాళ్ళు ఉంటారుగా, ప్రభుత్వ సొమ్మేగా అది.
హ్మ్. మళ్ళీ జగన్ కోరుకుంటున్నారటగా మీలాంటి సామాన్య ప్రజలు.
చచ్చిపోటానికి ఎవడన్నా చచ్చిపోవాలంటే ఎవడన్నా చచ్చిపోటానికి కోరుకుంటున్నాడు.
ఆ!
ఇప్పుడు జగన్ ఎక్కడికన్నా వెళుతుంటే పోలీసు బందోబస్తు పెడుతుంటేనేమో ఊరుకోట్ల, సర్లే పోనీ వదిలేస్తుంటేనో తొక్కిచ్చేస్తున్నాడు జనాల్ని.
హ్మ్. హ్మ్.
ఏం చేయాలి? అటు తిడుతున్నాడు, ఇటు తిడుతున్నాడు.
హ్మ్.
లాజిక్ అనమాట, టెర్రరిస్ట్ అనమాట ఆయన.
హ్మ్.
ఓ దొంగ ఇంకోటి ఇంకోటి కాదు, ఉట్టి టెర్రరిస్ట్. ఆయన బయటికి తిరగటానికి తిరగనిచ్చామంటే సామాన్యుడి బదులు మాత్రం భయపడతాడు జీవించడానికి.
హ్మ్. ఎందుకు అంత విసిగిపోయారు అంటే మరి ప్రభుత్వం కావాలని చెప్పి 151 సీట్లు ఇచ్చి గెలిపించుకున్నారు మరి గత ప్రభుత్వంలో.
ఆ తిరగనివ్వకూడదు అంత చాలా. అంతే. అవునవును, జగను ప్రభుత్వంలో ఉండంగా ఇంటెలిజెంట్ రిపోర్టు ఇది ఎంక్వైరీ పెడతారు కదండి, దానికి వెళుతుంటే సర్వే పెడతారుగా.
హ్మ్. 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 సర్వే. హ్మ్.
సర్వేకి ఎవరికి ఓటేస్తామంటే సామాన్యుడి పది నుంచి పెద్దవాళ్ళ వరకు నోటి నుంచి బయట జగన్కి వెయ్యము అంటే భయపడ్డారు. మేము ఎవరంటే ఓటు జగన్కే, జగన్కే, 100% జగన్కే అని అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
తీరొస్తే సైలెంట్ ఓటు ఎట్ట వెళ్ళింది?
అవును.
అట్లా వెళ్ళొద్దండి, భయపడ్డాక ఇది.
హ్మ్. మరి మరి ఇప్పుడు కూడా అసలు ఈ ఎన్‌డీఏ కూటమి పరిపాలన నచ్చక, 14 నెలల పరిపాలన నచ్చక మళ్ళీ జగనే కావాలని కోరుకుంటున్నారంట కదా! ఎంతవరకు వాస్తవం అంటారు?
ఈ జగన్ పరిపాలన కావాలని జగన్ అనుకుంటున్నాడు, నా పరిపాలన కావాలని పబ్లిక్ అనుకోవట్లే.
పబ్లిక్ అయితే అనుకోవట్లే.
అసలు సమస్య లేదు, అసలు సమస్య లేదు.
హ్మ్. హ్మ్.
ఏది ఆ రోజాను లేకపోతే కొడాలని పేరున్నాని ఈ ఉండారు, వీళ్ళిద్దరు ఉండారు.
హ్మ్. హ్మ్. మరి రేపొద్దున 29 ఎలక్షన్స్‌లో కూడా ఎట్టి పరిస్థితుల్లో జగనే గెలుస్తా అంటున్నారు కదా! మరి రోజా అంటుంది, పేరు నాని అంటున్నాడు, అంబటి రాంబాబు అంటున్నాడు.
అంటే ఇప్పుడు రోజా అంటుంది కదా, ఈ గాలినా వీళ్ళందరూ దాని కొడుకులే.
హ్మ్. హ్మ్.
గాలి
హ్మ్.
కొడుకు అంటే అది గాలిగా తిరిగింది కనుక పుట్టారు.
ఆ!
అది మేము అనకూడదు, మాకు సభ్యత ఉంది కనుక అనకూడదు.
ఆ!
ఇక అది అదే చెబుతుంది కదా.
హ్మ్. అన్న అసలేంటి అసల ప్రజాప్రతినిధులు అయ్యుండి ఒక పక్క ఎక్స్ సీఎం గాని, ఇటు మంత్రులు గాని, అసలు ప్రజలు గెలిపించుకున్న నాయకులు వాళ్ళు. అసలు అలా మాట్లాడటం ఎలా చూడొచ్చు? అంటే రపరప డైలాగులు గాని, అలా బూతులు మాట్లాడటం గాని, అసలు ఏం చెప్తారు దాని గురించి?
అది ఇప్పుడు అదొక గ్యాంగ్ అండి.
హ్మ్.
ఆలీబాబా 40 దొంగలు అన్నది అదొక గ్యాంగ్ అండి, తొట్టి గ్యాంగ్ అది.
ఆ!
ఆ రపరప గ్యాంగ్ అది.
ఆ!
ఆ గ్యాంగ్ని పోగొట్టాలనే పబ్లిక్ సైలెంట్ ఓటుతో పోగొట్టారు.
హ్మ్.
అది ఎట్టన్నా కానీ మళ్ళీ భయపెట్టించి మళ్ళీ రావాలని ట్రై చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో రాదు, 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 అసలు రాదు, రాదు, రాదు.
విసిగిపోయారు ప్రజలందరూ విసిగిపోయారింకా. హ్మ్.
అందుకే పవన్ కళ్యాణ్ అన్నారు 30 సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉంటుందని పదే పదే అన్నది అది అందుకోసమే.
హ్మ్. హ్మ్.
30 సంవత్సరాలు ఖచ్చితంగా ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఉండదు.
మరి కలిసే ఉంటారన్న ఎన్డీఏ కూటమి అంటే 30 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు అన్నారు. మరి కలిసి ఉంటారా లేక విడివిడిగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయంటారా?
కలిసి ఇక కలిసి ఉంటారనే కదా ఆ 30 సంవత్సరాలు అన్నది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఒక నాయకులు కానీ కింద కార్యకర్తలు కానీ ఆ స్టాండర్డ్ ఉండరు.
హ్మ్.
ఎవరో ఒకరిద్దరు ఉంటారు, కొన్ని నియోజకవర్గాల్లో కొందరు ఉంటారు.
హ్మ్.
అది కూడా వైసీపీ దొంగలే.
ఆ!
తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ రాగానే వాళ్ళు దీంట్లో ఉరికేశారు కొందరు, వాళ్ళే పెడుతున్నారు ఇది.
హ్మ్. ఆ! హ్మ్.
అంతేగాని మా పార్టీ స్టాండర్డ్ గీండర్డ్ మొత్తం 30 సంవత్సరాలు గ్యారెంటీ అది.
ఫైనల్‌గా అయితే జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో రానివ్వరు అసలు.
ఇక ఆ సమస్య లేదండి.
హ్మ్.
కేజ్రీవాల్ నేను మంచోడు అన్నారు, లిక్కర్ స్కామ్ అంతకన్నా ప్రపంచంలోనే ఈ స్కాము ఫస్ట్ అంట.
హ్మ్. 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 ఆ! అసలు మేమేం చేయలేదు. ప్రభుత్వ ఖజానా డబ్బిస్తే అంటే మద్యం రేట్లు తగ్గించి ప్రభుత్వ ఖజానా డబ్బిస్తే అది మా లిక్కర్ స్కామ్ ఎలా అవుతుంది? కావాలని మా మీద అరెస్టులు చేస్తున్నారని చెప్పి అంటున్నారు కదా!
ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మద్యం బాటిల్ చూపించి ఈ బాటిల్ 2 రూపాయలు, ఇది 2 రూపాయలు, ఇది 4 రూపాయలు, 10 రూపాయలు అమ్మాలి, ఈ చంద్రబాబు నాయుడు 200 అమ్ముతున్నాడు అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఈయన ఏం చేశాడు? అట్లాగే అమ్మాడుగా.
అవును.
ఏమన్నా తగ్గించాడు? 2 రూపాయలకి అమ్మాడా? ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పినాడు అమ్మాడా?
హ్మ్.
అమ్మలేదుగా.
హ్మ్.
ఆ మెయిన్ మెయిన్ మంచి బ్రాండ్లన్నీ తీసేసి పక్కన పెట్టి జగన్
హ్మ్. హ్మ్.
బ్రాండ్లు అమ్మి ఆ ఉన్నదంతా ఇప్పుడు అసలు ఆ ప్యాలెస్ తాడేపల్లి ప్యాలెస్లో లోడ్ వెళ్ళింది కదా, వ్యాగన్ వెళ్ళింది కదండి, ఆ బాక్సులతో తయారు చేశారు.
అవును.
ఆరు ప్రత్యక్ష సాక్ష్యం కదటండి, చూశారు కదా అందరు కలిపి.
హ్మ్. హ్మ్.
అదే
మరేంటన్నా ఈ రోజున పులివెందుల దానిలో నియోజకవర్గంలో జడ్పీటీసీ ఎన్నికల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ పార్టీ గెలుస్తుంది. గతంలో చూసుకుంటే ఇప్పుడు కూడా ఏకగ్రీవంగా నిలిచిన పార్టీ అది. ఈ రోజున అక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి. అసలు ఏ విధంగా చూడొచ్చు అసలు? అక్కడ కూడా కొన్ని సోషల్ మీడియాలో కూడా వస్తూ ఉన్నాయి, ఓటుకు 10,000 ఇస్తాం, ఓటుకు 10,000 ఇస్తాం. అసలు ఏం చెప్తారు దాని గురించి?
వాస్తవంగా పబ్లిక్ అయితే అక్కడ కూడా ఎన్డీఏ కూటమికి వేయాలని చూస్తున్నారండి.
హ్మ్.
ఒకవేళ గెలిచిన తర్వాత ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఉండా సరే గెలిచిన తర్వాత మమ్మల్ని బతికించలేరేమో, మమ్మల్ని కాయలేరేమో ఈ పబ్లిక్ని అని భయపడి జగన్కి వేయాల్సింది తప్పే.
హ్మ్. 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 హ్మ్.
అంత డేరుంటే మాత్రం గెలవడు.
గెలవడు.
అయితే భయపడుతున్నారు.
హ్మ్.
ఒకవేళ ఎన్డీఏ కూటమిని గెలిపిస్తే తర్వాత మేము బతకలేము, ఈ రపరప తొక్కిచ్చేస్తాడని భయపడి ఆ జగన్కి వేయాలని కొందరు ఆలోచిస్తున్నారు.
హ్మ్. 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 ఆ!
అట్లా భయపడిపోతారు, ఎట్టి పరిస్థితులు 100% గెలవడు.
గెలవడు.
ఒక గెలిచాడంటే భయపడి వేసినట్టే.
ఏ ఎలక్షన్ భయపడేసింది.
అంటే తర్వాత ఈ గవర్నమెంట్ మనల్ని కాయలేదు, ఏదో నాయకులు కాస్తుంది కానీ పబ్లిక్ని కాయలేదు కనుక మనం చచ్చిపోతాం, చంపేస్తాడు ఇంటికి వచ్చి.
హ్మ్. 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 ఆ!
అందుకని భయపడి జగన్కి అయితే రైట్ అని అనుకుంటున్నారు. ఈ ఎంక్వైరీ మా ఎంక్వైరీలో ఉంది అది.
ఓకే. హ్మ్. హ్మ్.
అంత పబ్లిక్ని కాయచే గవర్నమెంట్ ఉంటే దమ్ముగా పులివెందుల జగనే గెలడు.
హ్మ్. గెలవడు. ఆ!
ఆ ప్రభుత్వం కాయగలిగితే.
హ్మ్.
అంటే ఇప్పుడు ఎమ్మెల్యేలు కొందరిని కాస్తుందండి, సామాన్య ప్రజలు ఇంటింటికి పోలీసుని పెట్టి చేయలేదు కదండి.
హ్మ్. అవునవును.
అందుకు ఖచ్చితంగా అలా చేయగలిగితే మాత్రం జగనే వాడిపోతాడు.
హ్మ్. మరేం చెప్తారు ఫైనల్‌గా 29 ఎలక్షన్స్‌లో అసలు మళ్ళీ ఈ ప్రభుత్వానికి ఛాన్స్ ఇస్తారా? లేక మళ్ళీ జగన్ కోరుకుంటారా హ్మ్.
లేదు లేదు, అసలు దాని లేదు.
సమస్య లేదు అసలు. జగన్ అనేది 30 సంవత్సరాలు బయటే ఉండడు, బయట కూడా ఉండడు, ఆ జైల్లో ఉండడు, దాంట్లో లేదు.
బయట లోన జైల్లో ఉంటారా? ఓకే అండి.